కూడాను పైకి పోతూ ఉన్నాయి, చూస్తూ ఉంటే అలా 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 వెళ్ళిపోతున్నాయట. ఇప్పుడు చెప్పాడు, ఇక ద్వారక మునిగిపోతుంది, కలియుగం ప్రారంభమవుతుంది. ఏ ద్వారకాను తొందరగా వెళ్ళు, అక్కడికి వెళ్ళి మన వాళ్ళతో చెప్పు, వీళ్ళు ఈ విధంగా ముసలం బట్టి చచ్చిపోయారని చెప్పు, ఇంకెవరన్నా మిగిలింటే వాళ్ళ జీవితాలను వాళ్ళని కాపాడుకోమను, ప్రభాస తీర్థానికి వెళ్ళమను, సరస్వతి తీరంలో ఉండేటువంటిది, బలరాముడు కూడా మరణించాడని చెప్పు, నేను వెళ్ళిపోతున్నానని చెప్పు, నువ్వు తొందరగా వెళ్ళు అని అతన్ని పంపించేసిన తరువాత శుకబ్రహ్మ పరీక్షిత్ అంటూ ఉన్నాడు, హే పరీక్షిత్, చూచావా, ఏదో ఏదో జరగకూడనివన్నీ కూడా జరగాలి అని నికృష్టపు ఆలోచనలు కలిగి ఉంటారు చాలామంది మనుషులు. తన గురువైనటువంటి సాందీపని మహర్షి యొక్క బిడ్డ చనిపోయాడు అన్నప్పుడు ఈయన ఆయన దగ్గర గురుకుల వాసం చేసి తిరిగి వచ్చేటప్పుడు, గురుదేవా మీకేం కావాలని అడిగినప్పుడు, నాకేం అవసరం లేదురా, నేను ఏ జ్ఞానాన్ని అయితే నీకు బోధించానో కృష్ణ, ఈ జ్ఞానాన్ని అందరికీ బోధించని గురువు చెప్పాడు. అదే భగవద్గీతను బోధించాడు ఆయన, గురువును సంతృప్తిపరిచాడు. కానీ గురుపత్ని అడిగింది, నాయన మాకొక్కగా ఒక పిల్లవాడు చనిపోయినాడు ఈ విధంగా అంటే, అప్పుడు వరుణలోకానికి వెళ్ళి అక్కడి నుంచి యమలోకానికి వెళ్ళి ఆ సాందీపని మహర్షి యొక్క బిడ్డను తీసుకొని వచ్చి గురుదక్షిణగా ఇచ్చినటువంటి వాడు. హే పరీక్షిత్, నంబర్ 1. నంబర్ 2, నువ్వు తల్లి గర్భంలో ఉత్తర గర్భంలో ఉండేటప్పుడు నువ్వే డైరెక్ట్ విట్నెస్. అశ్వత్థామ వదిలినటువంటి బ్రహ్మాస్త్రం నీ చుట్టూ అగ్నులు చిమ్ముతూ వచ్చినప్పుడు ఆ గర్భంలో ఉండి నిన్ను రక్షించిన వాడు సుదర్శన చక్రాన్ని పట్టుకొని, మర్చిపోవద్దు, సరేనా? అటువంటి వాడు కేవలం తనని బాణం వేసి ఇలా సంహరించినటువంటి జర్ర అనేటువంటి బోయవాడిని స్వర్గానికి పంపించినటువంటి వాడు ఈ ఉత్పాతాన్ని నివారించలేడా? తన దేహాన్ని కాపాడుకోలేడా? చూసావా పరీక్షిత్, పరమేశ్వరుని యొక్క జ్ఞానం ఏ విధంగా ఉందో దీన్ని అర్థం చేసుకొని జీవించాలి. మరణం అంటే హింట్, ఇంకా నీకు రాబోతుంది, ఆయన వెళ్ళిపోతున్నాడు, నెక్స్ట్ నువ్వే అని చెప్పిన తరువాత స్వామి కూడాను అలా ఆయన యొక్క అవతారాన్ని కూడాను సమాప్తి చేసి వెళ్ళిపోవడం అయింది. అక్కడ మీకు పరీక్షిత్ ఇప్పుడు నిర్యాణం, పరీక్షిత్ నిర్యాణం అనను నేను, పరీక్షితుకు ముక్తి అది, మోక్షం, పరీక్షిత్ మోక్షం అది. కనుక అక్కడ ద్వాదశ స్కందం స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ శిరోపితు ద్వాదశ ఏవ భాతి ముఖారవిందం దశమం ప్రఫుల్లం లలాటం ఏకాదశం. శిరోపితు శిరస్సు ఏదైతే ఉందో ద్వాదశ స్కందం ఏవ భాతి, ఇది ద్వాదశ స్కందం. ఇక్కడికి పాదాల దగ్గర నుంచి కదిలాము, చివరి వరకు వచ్చింది, కంక్లూడ్ అయిపోతా ఉంది. కాబట్టి ఇవన్నీ తెలియజేసిన తరువాత ఇప్పుడు అంటున్నాడు పరీక్షిత్, నేను వెళుతున్నా ఇక్కడ, శుకబ్రహ్మ నేను వెళుతున్నా, పరమాత్మను ధ్యానించు.
ఈ ప్రపంచంలో పరమాత్మ కన్నా అన్యంగా రెండవ వస్తువు లేనే లేదు. అది చెప్తాడు అక్కడ ఈరోజు మార్నింగ్ క్లాస్లో మనం చూసింది. లేనే లేదు. ఇవన్నీ నీకు బోధించాను, కథల రూపంలో బోధించాను, అంతరార్థాలతో బోధించాను. పొందదగింది పరమేశ్వరుడు ఒక్కడే తప్ప రెండవది లేనే లేదు. తదేవ సాధ్యతాం తదేవ సాధ్యతాం, అదే నువ్వు సాధించదగింది. ఇక నేను వెళుతున్నా, నీకు నేను చెప్పింది కథ కాదు, జీవన రహస్యాలన్నీ విప్పి చెప్పాను, మోక్ష మార్గాన్ని నీకు సుగమం చేశాను. నాయన పరీక్షిత్, నేను పోతున్నా, నీకేం కావాలో కోరుకో అని అంటున్నాడని సూత మహర్షి శౌనకాది మహర్షులకి నైమిషారణ్యంలో చెప్తూ ఉన్నాడు. శుకబ్రహ్మ అడుగుతూ ఉన్నాడు, నీకేం కావాలి? అయ్యా నాకు మోక్షమే కావాలంటే ఇచ్చేస్తాడు. ఒకవేళ ఈ తక్షకుడు ఎవడైతే వస్తున్నాడో నన్ను సంహరించాలని, అది నిరోధించంటే కూడా చేయగలడు, అంత కెపాసిటీ ఉండేటువంటి వాడు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. అప్పుడు అన్నాడట, భగవాన్, నీ కథ విన్న తరువాత, నువ్వు చెప్పినటువంటి తత్వాన్నంతా కూడాను ఆకళింపజేసుకున్న తరువాత నాకు మరొకటి కావాలి అనిపించడం లేదు. మీరు అనుగ్రహిస్తే మీకు పాదపూజ చేస్తాను అంతే, ఇంకేం లేదు. అంటే నవ్వుతూ ఉన్నాడు శుకబ్రహ్మ. ఆయన పాదాలకు పూజ చేశాడు. పూజ చేసి అలా లేచి నిలబడితే శుకబ్రహ్మకేం తెలుసు, ఆయనకేం అవసరం. అలా వెళుతూ పరీక్షితుని చూచి ఊరికలా తల మీద చెయ్యి అట్లా పెట్టాడట. శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజు యొక్క శిరస్సు మీద చేతిని ఉంచాడు, కూర్చున్నాడు అంతే. అలా ఆయన కూర్చోగానే ఈయన చెయ్యి ఆయన మస్తకం మీదకి హస్తం వెళ్ళిపోయింది. అలా అన్నాడు అంతే, అంతర్ముఖుడు అయిపోయాడు. ఇంకా ప్రపంచం తెలియదు, ఇంకా ప్రపంచం లేదు. తక్షకుడు వస్తూ ఉండాడు, శృంగి శాపం, విషానలహేలి సమ్మతిని ఏది ఏడవనాడు చచ్చుబో ఏడవనాడు హరికేశవుల డిననైనా శివకేశవులు ఎదురుపడ్డా సరే నేను ఇచ్చినటువంటి శాపాన్ని ఎవడు తప్పించుకునే అవకాశం లేదని శృంగి అక్కడ ఏదైతే చెప్పాడో ఆ శృంగి శాపం ఫలించడానికి తక్షకుడు భయంకరమైనటువంటి సర్పం పడగలు విప్పుకొని వస్తూ ఉండాడు అంతే. శుకబ్రహ్మ వెళ్ళిపోయాడు చెప్పి. శుకబ్రహ్మ వెళ్ళాడు కాదు, మహర్షులంతా కూడా వెళ్ళారు. గంగా తీరంలో ఒక్క పరీక్షితు మాత్రమే అలా ఉన్నాడు అంతే. నిశ్చేష్టుడై కేవలం మనసులో సంకల్పాలు కూడా లేకుండా ఆ మహానుభావుని యొక్క హస్తస్పర్శ జరిగింది కనుక ఆ కరస్పర్శ చేత అంతర్ముఖుడైనటువంటి పరీక్షిత్ అలాగే కూర్చొని ఉన్నాడు, ధ్యానమగ్నుడై ఉన్నాడు. వాక్యంలో ఏం జరిగేది అర్థం కాలేదు, వస్తూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యంలో ఒక బ్రాహ్మడు తటస్థపడ్డాడు.
ఈ తక్షకుడు చూశాడు, ఈ భయంకరమైన సర్పం ఆ బ్రాహ్మణుడు చూసింది. చూడగానే కాశ్యపుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వస్తున్నాడు. వీడెందుకు పోతున్నాడని, ఎందుకంటే వాడి విషయం తెలుసు. ఎటువంటి పాము గరిచినా సరే వాడు బతికిస్తాడు. వాడు చూడండి ఎట్లాంటి వాడు, ఏ పామైనా కానీ ఆదిశేషుడు గరిచినా సరే వీడి దగ్గర కుదరదు. ఒక్కొక్కడి దగ్గర ఒక్కొక్కటి. ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర ఏముందో ఎవడికి తెలుసు. అన్ని హృదయాల్లో ఉంటాయి మోసాలతో సహా. ఎవరి దగ్గర ఏముందో మనకి ఏం అర్థం కాదు. వీడి దగ్గర ఇది ఉంది, ఈ మందు. ఎటువంటి సర్పం కాటు వేసినా సరే వీడు బతికించేస్తాడు. అప్పుడు చూసాడు వీడు ఎక్కడికి పోతున్నాడు రా, నేను పోయే మార్గంలోనే పోతున్నాడని, హే కాశ్యప ఇట్రా అన్నాడు. వచ్చాడు. వాడికి మనమైతేనా ఈ తక్షకుడిని చూస్తానే ఒకటే రన్నింగ్ రేసు, కానీ వాడికి లెక్కే లేదు. వాడిని ఏం చేయలేడు తక్షకుడు. దగ్గరకు వచ్చి ఏంటన్నాడు, నువ్వు ఎక్కడ పోతున్నావు అన్నాడు. అయ్యా నేను గంగా తీరానికి పోతున్నా. గంగా తీరానికి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకన్నాడు. ఏం లేదు, ఇప్పుడు పరీక్షితుకి శాపం ఉందట, పరీక్షిత్ మహారాజుని ఏదో పాము కాటు వేస్తుందట, ఈవిడ తెలియదు, తక్షకుడు అని తెలియదు, కాటు వేస్తుందట అని చెప్పారు. సరే అక్కడికి పోతే అదేదో ఏం కాటు వేస్తుందో అది చూస్తాను నేను, అదేమి శాపము, వెంటనే నేను బ్రతికిస్తాను కదా, అప్పుడు ఆ రాజుగారు బ్రతికిన తర్వాత నాకు ఎక్కువ సంభావన ఇస్తాడు అని. వీడు దుంపదగా వీడు వస్తే మరి శాపం ఫెయిల్ అయిపోతుంది కదా, ఇచ్చిన శాపం ఏం కావాలి, ఋషి శాపం అని. నీకెంత కావాలరా అని అడిగాడు. నీకెంత కావాలని చెప్పు అని. పూర్వం అయితే ఏదో అడిగేవాళ్ళం అండి డబ్బులు, ఇప్పుడు డబ్బులు కాదు సార్, నీకేం కావాలి నీకని. ఏదో ఒక 1000 ఎకరాలు రాసిండు సార్. అంతా ఇప్పుడు వామనమూర్తిలే, భూదానమే, ఇంకే రాసివ్వండి సార్ అంటే ఎంతసేపు అని తక్షకుడు ఇచ్చేసి, ఇదిగో ఇది తీసుకొని నీకు కావాల్సిన ధనం తీసుకొని నువ్వు వెనక్కి వెళ్ళిపో, నువ్వు అక్కడికి రావద్దు అన్నాడు. కాశ్యపుడు బ్యాక్ అయ్యాడు. ఒకవేళ కనుక ఈ కాశ్యపుడు అనేటువంటి బ్రాహ్మణుడే కనుక అక్కడికి వచ్చుంటే ఏమై ఉండేదో వేరే విషయం. ఎందుకంటే దీనికి ముందు కూడా ఇంకోటి చేస్తాడు. ఈ మాట మాట్లాడబోయే ముందు వీడి శక్తి ఎంతో చూడాలి, వీడి గురించి చెప్తూ ఉంటారు కాశ్యపుడిని, వీడికి శక్తి ఎంతో చూడాలని దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఉన్న సమయంలో ఒక పెద్ద వృక్షం ఉండింది. ఆ పెద్ద వృక్షాన్ని కాటేస్తాడు తక్షకుడు, వర్షాన్ని కొడతాడు దాన్ని. అది బొగ్గున మండి అంత బూడిదై పడిపోతాడు. వీడి దగ్గర ఒక కర్ర ఉంటుంది, ఈ కాశ్యపుడి వీడు పోయి టప్ అంటాడు, మళ్ళీ చెట్టు వచ్చేస్తుంది. అప్పుడు భూమి ఇచ్చింది, లేకపోతే భూమి ఇస్తాడు అంత తేలిగ్గా. అమ్మా అప్పుడు ఓరి నాయన లాభం లేదు, ఇంత పెద్ద చెట్టుని బూడిద చేస్తే వాడు వెంటనే మళ్ళీ పచ్చగా చెట్లంతా ఉన్నాయి, పండ్లు గిండ్లు కాయలు గీయలు ఇంతకుముందు ఎట్లుందో అట్లాగే ఉంది. అందుకని వీడు అక్కడికి వస్తే లాభం లేదు అని డబ్బు ఇచ్చి పంపించేస్తాడు. పోయినాడు వాడు, వస్తూ ఉన్నాడు. కానీ విచిత్రం ఏంటంటే, ఒకటే ఒక నిమిషం జాగ్రత్తగానే ఆడికి వచ్చాడు. ఇప్పుడు కాటు వేయాలి, శాపం ఫలించాలి, పరీక్షిత్తుకి ముక్తి. చూచాడు, ఆశ్చర్యపోయాడు. కాటైతే వేస్తాను కానీ శాపం ఫలించినట్లా కాదా? ఎందుకో తెలుసా? అసలు లేడు అతను వచ్చేటప్పటికే. నిన్న ఉదయం క్లాసు, విదేహుడు, దేహం లేనివాడు అయిపోయాడు, దేహాభిమానం లేదు, తాను అంతటా వ్యాపించిపోయాడు. అంతర్బహిష్య తత్సర్వం. ఆ మహానుభావుని యొక్క బోధ వల్ల ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. కాబట్టి అద్వయమైనటువంటి సత్తాస్వరూపంగా ఆయన తయారైపోతే ఇది ఎట్లా ఉందంటే, ఈ దేహం పరీక్షిత లేడు ఇప్పుడు, పరీక్షిత అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. ఈ దేహాన్ని ఒక విధంగా చెప్పాలంటే మృతదేహం అనాలి. అది ఇతను కాటేసిన తర్వాత చచ్చిపోద్ది ఆ దేహం, లేక చచ్చిపోయిన దేహాన్ని కాటు వేస్తూ ఉన్నాడు. ఏమో చేయాల్సిన పని చేయాలి కనుక ఒక్కసారి పడగ పైకెత్తి వర్షను కాట వేశాడు. చూస్తూ ఉండగానే దగ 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 దగమని మండిపోతా.